హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్.
అయ్యో ఆగడగ
ఈ వీడియో ఇప్పుడే తీస్తున్నాను అనమాట. లక్కీ బాబు స్నానం చేసేసేసాడు. లక్కీ ఇటు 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 బాల్ అసలు గెలవనివ్వ గెలవనివ్వట్లేదనమాట. పాపం అక్కి అసలు వీళ్ళిద్దరు మటుకి నిక్కీను ఆ లక్కీ అసలు అక్కీని గెలవనివ్వరు.
అయ్యో
వీళ్ళిద్దరు మటుకి వాళ్ళిద్దరే ఆడుకుంటున్నారు పాపం. అక్కి సరేనని చెప్పి అలా కూర్చొని చూస్తుంది. వాడు చూడండి ఎలా గొడవ ఆడుతున్నాడో. అమ్మో అమ్మో, వెనక పడతావు నిక్కి, వెనకాల ఖాళీ లేదు.
కానీ
లక్కీ లక్కీ బాల్ అంట ఇవ్వు, బాల్ అంట ఇవ్వు.
అయ్యో అయ్యో
వీడు చూడండి ఫ్రెండ్స్, అసలు వాడి దగ్గరే ఉండాలంట బాలు.
ఇంకే మనం ఏ ఆట ఆడుకుందాం?
పాపం అక్కి మనం వేరే ఆట ఆడుకుందాం, లక్కీతో మనం గెలవలేమని చెబుతుంది.
మీరు
వాడు చూడండి చిన్నపిల్లలు అని చెప్పి అమ్మో కొట్టకు, ఆగు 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 ఆగు, ఎక్కడికి ఆగు, రావద్దులే, ఆగు ఆగు.
ఆగు ఆగు
ఓకే ఫ్రెండ్స్, ఏదో అనుకుంటాం ఏదో జరుగుతూ ఉండిద్ది.
ఆగు చెప్పు.
ఏంటంటే లక్కీ బాబు ఉండు, లక్కీ బాబు. వీళ్ళకి సెలవులు ఇచ్చారు కదా పాపం. జాను అయితే ఇంటి దగ్గర వీళ్ళ ముగ్గురితో చాలా అంటే చాలా రిస్క్ పడుతుంది. ఓ పక్కన వంట, ఓ పక్కన వీడేమో డోర్ తీస్తే బయటికి వెళ్ళిపోతాడు అనమాట. చాలా అంటే చాలా రిస్క్ పడుతుంది అనమాట. ముగ్గురు ముగ్గురు పిల్లలతో చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకా సాయంత్రం నేను వచ్చిన తర్వాత కొంచెంసేపు నేనే చూసుకుంటా కూర్చుంటాను. లక్కీ లక్కీ, ఇప్పుడు కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, మామూలుగా ఏంటంటే వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడటం కూడా బాగోదు, అందుకని చెప్పి నేను మాట్లాడటలేదు. ఎవరి ఫ్యామిలీ విషయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరు వాళ్ళవి ఉంటాయి అనమాట. బాధలు సాధలు ఎవరికి వాళ్ళే బాధపడాలి, అంతేకాని పక్కన వాళ్ళు వాళ్ళ బాధలు వీళ్ళ బాధలు అని అని చెప్పి ప్రతి దానిలో కూడా తొంగి చూసుకోకూడదు అనమాట.
అయ్యో బోలేది
కానీ ఈ జనం ఏంటంటే తెల్లారిందా లేచామా వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటానే ఉంటారు, అంతకు మించి ఇంకేమీ ఉండదు.
అయ్యో
నిక్కీ పాప నిక్కీ పాప డ్యాన్స్ వేస్తుంది. అక్కి అయితే సైలెంట్గా ఉంది. అక్కి అయితే పాట పెడితేనే డ్యాన్స్ వేస్తాను, లేకపోతే లేదంటుంది. సరే ఇప్పుడు పాట ఎందుకులే అని చెప్పి లక్కీ ఇట్రా, ఇదిగో మెల్లిగా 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 వాడు వెళ్ళిపోతున్నాడు. వీళ్ళిద్దరు దెబ్బ తట్టుకోలే. కొట్టవా కొట్టవా కొట్టవా, మళ్ళీ లాక్కొచ్చారు.
భయం ఉందా? భయం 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 ఉందా?
వీళ్ళిద్దరు ఇప్పుడే భయం చెబుతున్నారు వాడికి. ఇంకొంచెం కానీ పెద్ద అయితే అప్పుడు మీకు భయం చెబుతాడు.
భయం ఉందా? భయమా? భయం ఉందా? భయం ఉందా?
ఏ ఎవరు మిరాగ్గా ఈ సూపర్ హీరో ఎవరు? అబ్బా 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 అబ్బా, సూపర్ హీరో వచ్చాడండి. లక్కీ బాబు చూడండి ఎలా చూస్తున్నాడు. లక్కీ బాబు భయం చెబుతున్నారు. Hi sir, ఈరోజు చిరుతపులు ఏం దొరకలేదా సార్?
Hi, Dad.
ఈరోజు చిరుతపులు ఏం దొరకలేదా?
చెప్పుకుని అడవిలోకి వెళ్ళినప్పుడే.
ఆహా.
Jumping, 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 jumping,
ఆ. ఆ, ఓ-
jumping, jumping, jumping.
ఆ. వీళ్ళు ఏంటంటే అండి ఫ్రెండ్స్, మా అమ్మాయి అయితే అమ్మ మీరు వెళ్ళిపోండి, ఎందుకు మా పిల్లలకి హాలిడేస్ వస్తే, ఆగండి అక్కి, హాలిడేస్ వస్తే అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు, మీరు ఇక్కడే ఉన్నారు, మా పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కడ వెళ్తున్నారు అని చెప్పని అంటున్నారు. అందుకనే మేము కూడా ఈ సమ్మర్లో సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళేసేసి ప్రశాంతంగా మళ్ళీ వాళ్ళ సెలవులు అయిపోయిన తర్వాత వస్తే పోయిద్ది అనమాట.
సరే సరే
వీడు చూడు ఎలా చూస్తున్నాడు.
సరే సరే చాలు, ముద్దులు చాలు అని చెప్పానా? అదే
వాళ్ళు ఇప్పుడు దేనికో ప్లాన్ చేశారు. ఆ, మీరంటే దిగండి, పడతాడేం మంచం లేదు అక్కడ చూడు,
అరే ఉండండి, పడతారు పడతారు,
పడతాడు అక్కడ.
ఉండు పడతావు.
వీడు వీళ్ళు చూడండి, లక్కీ బాబు చూడండి, వాళ్ళిద్దరు వెళ్ళిపోయారంట వాళ్ళ తాతయ్య దగ్గరికి. అమ్మో అమ్మో.
నేను అక్కడే
మావయ్య ఆ షర్ట్ గుర్తుపట్టావా? ఆ షర్ట్ గుర్తుపట్టావా?
అక్కి కొన్నాం.
ఆ, భలే గుర్తుంది మావయ్య, అక్కి పాప కొన్న షర్టు. లేకు అడ్డం లే. వాడు చూడండి వెళ్ళిపోయాడు మావయ్య దగ్గరికి. వాళ్ళిద్దరిని ఎత్తుకుంటావు నన్ను ఎత్తుకోవా ఏంటి అన్న దగ్గరికి వాడు వెళ్ళి ఎక్కేస్తున్నాడు అనమాట.
ఫోన్ ఛార్జింగ్ పెట్టు. ఆబో
లక్కీ బాబు, క్యూట్ లక్కీ బాబు. సరిపోయింది, సరిపోయింది ఫ్రెండ్స్.
పడతారా? దిగండి ఇక్కడ.
చాలు ఫ్రెండ్స్, కడుపుకి ఇంత అన్నం దొరికి మంచి బట్టలు దొరికి మంచిగా ఉంటే చాలు ఈ సమాజంలో. ఇక అంతేను
పడతారు.
ఈ జీవితానికి.
నువ్వు పడే నువ్వు ఉండవి, పడేసేస్తావు.
Okay friends, bye bye.
Hello.
సరే ఫోజ్ ఇవ్వండి మీరు నలుగురు చక్కగా. సబ్స్క్రైబ్ చేసుకోమనండి.
సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ బాయ్ లైక్
నిక్కీ తె నిక్కీ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Bye bye. Bye bye.
అబ్బా నిక్కీ బాగా చెప్పింది,
నేను
నువ్వు కూడా. Okay friends, bye bye.
Bye bye.